కాకినాడ జిల్లా సహా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎన్డీఏ కూటమి విజయ దుందుబి మ్రోగించింది. నూట డెబ్బై ఐదు స్థానాలకు గాను వైసీపీ పది స్థానాలు మినహా అన్ని స్థానాలను తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి క్లీన్ స్వీప్ చేసింది. రెండు వేల ఇరవై నాలుగు సాధారణ ఎన్నికల్లో భాగంగా కాకినాడ జిల్లాలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి అభ్యర్థులు తమ సత్తా చాటి వైసీపీ అభ్యర్థులపై గెలుపొందారు. కాకినాడ సిటీ అసెంబ్లీ నియోజకవర్గం నుంచి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి వనమాడి కొండబాబు తమ సహ అభ్యర్థి ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డిపై ఓట్ల మెజారిటీతో గెలుపొందారు. కాకినాడ రూరల్ నియోజకవర్గం జనసేన అభ్యర్థి పంతం నానాజీ సమీప అభ్యర్థి కురసాల కన్నబాబుపై ఓట్ల భారీ మెజారిటీతో గెలుపొందారు. పెద్దాపురం తెలుగుదేశం పార్టీ అభ్యర్థి నిమ్మకాయల చినరాజప్ప నలభై వేల నాలుగు వందల యాభై ఒక్క ఓట్ల మెజార్టీతో ప్రత్యర్థి దౌలూరి దొరబాబుపై విజయం సాధించారు. పిఠాపురం అసెంబ్లీ నియోజకవర్గంలో పోటీ చేసిన జనసేన పార్టీ అధినేత కొణిదెల పవన్ కళ్యాణ్ ఓట్ల మెజారిటీతో గెలుపొందారు. గెలుపొందినట్లుగా ప్రకటిస్తూ ధృవీకరణ పత్రాన్ని పవన్ కళ్యాణ్ తరపున ఆయన సోదరుడు కొణిదెల నాగబాబుకు ధృవీకరణ పత్రాన్ని అందుకున్నారు. కాకినాడ జేఎన్టీయూ ఆడిటోరియంలో ఓట్ల లెక్కింపు ప్రక్రియ పూర్తయిన అనంతరం కౌంటింగ్ అబ్జర్వర్, అసెంబ్లీ నియోజకవర్గ రిటర్నింగ్ అధికారులు గెలుపొందిన అభ్యర్థులకు ఎన్నికల ధృవీకరణ పత్రాలు, ఫారం ట్వంటీ టూలను అందజేశారు.